కృపాసత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచూ ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయం ఐదవ వచనం. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు మేలు చేయు దేవుడై ఉన్నాడు. ఆయన భూమి మీద సంచరించుచున్న దినాలలో అనేక మంది గ్రుడ్డివారికి, కుంటివారికి, మ్రోగవారికి, మృతులలో ఉన్నవారికి కూడా ఆయన సజీవులుగా లేపి అనేకమైన మేలులు చేసినట్లుగా మన పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం. ఈ దినమున సజీవుడైన దేవుడు నీ జీవితంలో కూడా మేలు చేయాలని కోరుకుంటున్నాడు. అయితే ఎట్టి మేలు ఆయన చేయుచున్నాడు అనగా ఇక్కడ మూలవాక్యంలో రాయబడినట్లుగా పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు అంటున్నాడు. ప్రియులారా, పక్షిరాజు యవనం ఎలా సంపాదిస్తుంది? మొదట తన యవనం అంతా ఖర్చు పెట్టిన తర్వాత తాను ఎంతో కష్టపడి శ్రమపడి తనను తాను గాయపరుచుకుంటే కానీ అది ఒంటరిగా వెళ్ళి ఆకాశ మండలములలో ఎక్కి అక్కడ తనను తాను బలహీనపరుచుకుంటేనే కానీ తన బలము దానికి మరలా తిరిగి రాదు. అయితే మన దేవుడు అట్టి యవనమును మనకు క్రొత్తదిగా చేయాలనుకుంటున్నాడు. కేవలం అట్టి యవనం ఆయన మనకు ఎలా దయచేస్తున్నాడు తెలుసా? ఆయన తన మేలు చేత మనల్ని తృప్తిపరచుట వలనే. ప్రియులారా, మన ఆత్మ సంబంధమైన జీవితంలో యవనస్తులుగా ఉండాలి. మొదటి ఆదాము యవనస్తుడే, కడపటి ఆదామైన క్రీస్తు యేసు కూడా యవన కాలంలోనే మృతి చెందాడు. పరలోక రాజ్యంలో ప్రతి వారు చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఉండరు, అందరూ యవనులై ఉంటారు. ప్రియులారా, కేవలం మనల్ని ప్రభు యవనస్తులుగా యవన బలముతో నింపాలి. అది కేవలం ఆయన చేయు మేలు చేతనే అని వాక్యములు చెప్పబడింది. ప్రియులారా, ఇప్పుడు ప్రభు మనకు మేలు చేసి మన జీవితాలలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయాలంటే మనం కొన్ని దైవ సంబంధమైన నియమములు పాటించవలసిన వారమై ఉన్నాం. ఎవరికి మన ప్రభు మేలు చేస్తాడు? మనుషులలో ఒక్కడైనను మేలు చేయవాడు లేడు అని కీర్తనకారుడు రాస్తున్నాడు. అయితే దేవుడు ఎవరికి మేలు చేస్తాడని పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారై ఉంటారో వారికి ఆయన దాచిన మేలు బయలుపరిచి ఆ దాచిన మేలును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మన దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాటిని దాచిపెట్టాడు. అవి మేలుతో కూడినవి. అయితే మనం ఆయన ఎడల భయమును భక్తి కలిగిన వారమై ఉండాలి. అబ్రహాము దేవునికి భయపడ్డాడు. ప్రతి స్థలములో బలిపీఠం కట్టి తన భక్తిని ప్రదర్శించాడు. ఆ భయభక్తులే అబ్రహాముకు శాశ్వతమైన మేలును దీవెనను అనుగ్రహించింది. మనము కూడా అబ్రహాము వలె జీవిస్తే తప్పనిసరిగా ఆయన మనల్ని మేలుతో నింపువాడై ఉన్నాడు. రెండో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే, బంధకములలో పడి ఉండి నిరీక్షణ కలిగిన వారులారా, మీ కోట గుమ్మములో ప్రవేశించండి, మీ దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు అంటున్నాడు. ప్రియులారా, మనకెన్నో శ్రమలు, బంధకాలు, ఇబ్బందులు ఉండొచ్చు. అయితే మన ప్రభు మేలు చేయవాడని మనం ఆయన యందు నిరీక్షణ ఉంచి, ఆయన యందు విశ్వాసం ఉంచి, మన తలలు పైకెత్తుకుని ఆయన వైపే చూసిన యెడల తప్పనిసరిగా మనల్ని ప్రభు రెండంతల మేలుతో నింపుతాడు. నేను కొండల తట్టు చూడను, యెహోవా ఎవరి వలన నాకు సహాయం కలుగును? నీ వలనే నాకు కలుగుతుంది. కాబట్టి దాసుడు తన యజమానుడి తట్టు చూచినట్లుగా నేను నీ తట్టు నిరీక్షణ కలిగి చూస్తున్నానని దావీదు అన్నట్లుగా మనం మన యేసు తట్టి నిరీక్షించి చూస్తే ఆయన మనకి మేలు దయచేవాడై ఉన్నాడు.
మూడో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే, ఇశ్రాయేలు నీవు నా మాట వినని ఎడల, నా మార్గములను అనుసరించిన ఎడల నీకెంత మేలు అంటున్నాడు. ప్రియులరా, మనం యేసయ్య వాక్యాన్ని బాగా ధ్యానిస్తాం, చదువుతాం, మంచిదే. అయితే మనం విని చదువువారు మాత్రమే కాక ఆ మాటల్ని తప్పనిసరిగా మన జీవన సంబంధమైన జీవన శైలిలో తప్పక అనుసరించి ఆయన మార్గాలలో తప్పక నడిచిన ఎడల ఆయన ఏమాత్రం మేలు చేయకుండా ఉంటాడు? తప్పక మేలు చేయువాడై ఉన్నాడు. నాలుగు విషయాన్ని చదివితే ఐక్యత కలిగి సహోదరులు ఎప్పుడైతే ఉంటారో వారి జీవితాలలో మేలు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఐక్యత ఆది నుండి సాతాను చెడగొడుతూనే వస్తున్నాడు. మనం క్రీస్తు యేసుతో, దైవజనులతో, యేసు రక్తంతో కడగబడిన ప్రతి సహోదరుడితో ఐక్యత కలిగి ఉండాలి. అది అహరోను తల మీద నుండి అంగిల వంచు వరకు అది ప్రవహిస్తున్న దేవుని యొక్క తైలాభిషేకమని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి ప్రియులరా, మనము ఐక్యత కలిగి ఉంటే ప్రభు శ్రేష్టమైన మేలుతో నింపువాడై ఉన్నాడు. ఇంకా కొన్ని విషయాలు మనం ధ్యానిస్తే ఆయనను ఆశ్రయించే వారికి మేలు దయచేస్తాడని, ఆయన సన్నిధిలో ప్రార్థించే వారికి మేలు దయచేస్తాడని ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన విషయాలు ఉన్నాయి. మీరు కూడా ధ్యానించండి. దేవుని సంబంధమైన ఆధ్యాత్మికమైన ప్రభువు మాత్రమే అనుగ్రహించే మేలు చేత తృప్తిపరచబడి యవనస్తులుగా యవన బలము చేత నింపబడి సాతానును జయించి ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక.